ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై వేల రూపాయలు మొత్తం విరాళం ప్రకటించడం నిజంగా హర్షణీయం. ఎందువల్లంటే ఈ రోజుల్లో గొప్పవాళ్ళు డబ్బు నాకు అని ఇలేని పరిస్థితి. కానీ మా జన సైనికులు అంత గొప్పవాళ్ళు ఏం కాదు, అంతా మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళందరూ కలిసి యాభై వేలు ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం చాలా సంతోషం. అందరిని కూడా పేరు పేరున అభినందిస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో జనసేన నాయకులతో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా పనిచేస్తుంది. మేము ఉన్నంతకాలం మా జనసేన జన సైనికులు మా సొంత తమ్ముళ్ళుగా భావించి ఎక్కడ కూడా ఏ సమస్య ఉన్నా కూడా షేర్ చేయమని చెప్పి కూడా అందరికీ కూడా చెప్పాను నేను. కాబట్టి అందరం కూడా కలిసి కట్టుగా మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా సేమ్ ఇదే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా జనసేన నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు మా మునీష్ గారికి తెలియజేస్తున్నాను. ఏపీఆర్డి ఆర్గనైజేషన్ ద్వారా మా రాష్ట్ర కోఆర్డినేటర్ ప్రియాంక గారు వాళ్ళ సంస్థ కలిసి పేదలకు, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టేందుకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయల లెక్కన వాళ్ళు ఎంపిక చేసి ఇచ్చే కార్యక్రమం ఇది. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే పది లక్షలు అంటే అది సాధారణమైనటువంటి అమౌంట్ కాదు, కానీ పది లక్షలు ఇవ్వడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మనస్ఫూర్తిగా వాళ్ళ సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో ఇప్పుడు అబ్బాయి ఈయనది చిట్టమూరు మండలం, ఈయనకి పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
బాల
మళ్ళీ ఒక వారం పది రోజుల్లో ఇంకొక ఐదు మందిని ఎంపిక చేసి వాళ్ళకు కూడా పది పది లక్షల రూపాయలు ఇప్పించడం జరుగుతుందని నేను తెలియజేస్తున్నా. మరొకసారి మా ప్రియాంకకి మనసు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ సమస్య ద్వారా ఏదన్నా నా గూడూరు కాన్స్టిట్యున్సీకి ఉపయోగపడేటువంటి దారులు దారులు ఏమైనా ఉంటే అవి కూడా మాకు మొదటి ప్రయారిటీగా ఇచ్చి, ఎందుకంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది, అంత పేదవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నా. అలాగే ఇంకో విషయం ఏంటంటే పదిహేడవ తేదీ మోడీ గారు నాయకత్వంలో ప్రతి ఒక్కరికి నాలుగు లక్షల రూపాయల ఇల్లు శాంక్షన్స్ రేపు పదిహేడు తేదీ పైన రూపకల్పన చేసుకుంటుంది. కాబట్టి గతంలో జగనన్న కాలనీలో ఇంతవరకు స్టార్ట్ చేయనటువంటి ఇళ్ళన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ కట్టేసి వాళ్ళకి ఒక ఒక పేమెంట్ డబుల్ పేమెంట్ పడితే మాత్రం అవి క్యాన్సిల్ చేసిన వీలు లేదు. అసలు ఇంతవరకు పేమెంటే పడకుండా స్టార్ట్ కానిటివన్నీ కూడా క్యాన్సిల్ చేసి వాటిల్లో ఈ నాలుగు లక్షల రూపాయలు ఇంటికి సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు పెట్టి అవి శాంక్షన్ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని పేదలు ఉపయోగించుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, పేద ఓసీలు ఉపయోగించుకోమని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ముఖ్యంగా గోకులాలు కూడా ఇప్పుడు ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో చాలా వచ్చాయి. ఆ ఎంపికలో ఎస్సీలు చాలామంది అంటే తెలియక అప్లై చేయలేదు ఏమో తెలియదు, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ సెకండ్ లిస్ట్ ఉంటుంది. సెకండ్ లిస్ట్లో ఖచ్చితంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పి తెలియజేస్తారు. రెండు లక్షల ముప్పై వేలు యూనిట్, ఒక యూనిట్ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు. కాబట్టి ఆ గోకులాలను కూడా తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి కాదు, ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా అప్లై చేసుకోవచ్చు. అలాగే జన సైనికులకి, బీజేపీ వాళ్ళకి కూడా అప్పీల్ చేస్తున్నా, దయచేసి ఉన్నటువంటి పేదవాళ్ళని గుర్తించి పేర్లు కానిస్తే వాళ్ళందరూ కూడా ఈ మినీ గోకులాలు శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా రాష్ట్రానికి సహకరిస్తున్నటువంటి మోడీ గారికి, ముఖ్యంగా నాలుగు లక్షల రూపాయలు ఇల్లు ఇస్తున్నటువంటి మోడీ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మా ప్రియాంకకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విజయ గణపతే స్వాహ. ఓం హ్రీం జయ గణపతే జయ గణపతే విజయ గణపతే స్వాహ. ఓం హ్రీం జయ గణపతే జయ గణపతే విజయ గణపతే స్వాహ. ఓం హ్రీం జయ గణపతే జయ గణపతే విజయ గణపతే స్వాహ. ఓం హ్రీం జయ గణపతే స్వాహ. ఓం హ్రీం జయ గణపతే జయ గణపతే విజయ గణపతే స్వాహ. ఓం హ్రీం జయ గణపతే జయ గణపతే గణపతే విజయ గణపతే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వంజనం హే వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే.
The deal తీసేయండి.